ఎప్పుడు ప్రార్థన చేసినా వింటాడు కదా, ఎక్కడ ప్రార్థన చేసినా వింటాడు కదా, ఎలా ప్రార్థన చేసినా వింటాడు కదా అని చెప్పి ఆయన మంచితనాన్ని, ఆయన ప్రేమను ఆసరాగా తీసుకోకండి, లోకు కట్టకండి. ఆయన మంచి స్నేహితుడు, ప్రాణంగా ప్రేమించే స్నేహితుడు. కాబట్టి కావాలంటే నువ్వు ఒక స్నేహితుడిలాగా ఆయనతో మాట్లాడచ్చు. అలాగే ఆయన పరమ తండ్రి, నువ్వు తండ్రిలాగా ఆయనతో మాట్లాడచ్చు. అదే సమయంలో మర్చిపోవద్దు, ఆయన ప్రపంచాన్ని పరిపాలిస్తున్న మహా గొప్ప చక్రవర్తి, సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త. కనీసం దేవుని దగ్గర ఉన్నటువంటి దేవదూతలు కూడా ఆయన మహిమను చూడలేక తమ రెక్కలతో వారి కన్నులను కప్పుకొని, రెండు రెక్కలతో వారి శరీరాన్ని కప్పుకొని, రెండు రెక్కలతో ఎగురుతూ పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. కోటాను కోట్ల దూతలు ఆయన మహిమను చూడలేక కళ్ళు కప్పుకుంటున్నాయి. అంత మహా గొప్ప పరిశుద్ధుడైన దేవుడు. శాంతించు అని అంటే ఎగసి పడుతున్న సముద్రమే ఆయన మాటలో ఉన్న శక్తికి తాళలేక గప్చిప్ అయిపోయిందండి, కామైపోయిందండి. మహాశక్తి కలిగిన అంత గొప్ప దేవుని దగ్గరికి మనం వచ్చినప్పుడు ఎంత రెస్పెక్ట్, ఎంత భయము, ఎంత భక్తి మనం కనపరచాలి. కాబట్టి సంగమా, మన లోపాన్ని మనం గ్రహిద్దాం. ఆయన సన్నిధిలో మోకరించటానికి, ఆయన సన్నిధిలో కనిపించటానికి ఒక సమయాన్ని కేటాయించి, ప్రభువా ఈ సమయంలో ఖచ్చితంగా వచ్చి నీ ఎదుట కనిపిస్తానయ్యా, ఒక సమయాన్ని ఏర్పరచుకో.